Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈనాటి యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్న 13వ తేదీ జరిగిన ఏవైతే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికల్లో దాదాపుగా రేపు జూన్ 4వ తేదీ అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. దానికి అనుగుణంగా ఎవరైతే రాష్ట్ర ప్రజలు ఉన్నారో వారందరికీ మా యొక్క తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. పార్టీకి వన్ సైడ్ గా అందరూ కృషి చేసి చంద్రబాబు గారి యొక్క పాలనకు, చంద్రబాబు గారి నాయకత్వం కోసం అందరూ పూర్తిగా కృషి చేసి నిన్న జరిగిన ఎన్నికల్లో మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. అదే పద్ధతిలో అదే కాకుండా ముఖ్యంగా రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ ఇతర వాళ్ళు కానీ ఈ రాష్ట్రంలోని ముస్లిమ్స్ అందరికీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తుంది, ఎన్డీఏలో కలిసినాడు, మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకే ఓటేసినట్టు అవుతుంది, ఈ మీ రిజర్వేషన్ తీసేస్తారు, అలాగే ఎన్ఆర్సీ సిఏ బిల్లులు ఇక్కడ అమలు చేసి ముస్లింలకు లేని ఇబ్బంది పెడతారని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు వాళ్లకు చేతైన కాడికి చేశారు. కానీ ఈ రాష్ట్రంలోని ముస్లిమ్స్ ఎవరైతే విఘ్నులు ఉన్నారో వారందరూ లేదు, చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు లౌకికవాదాన్ని ఖచ్చితంగా పాటిస్తారు, ఈ రాష్ట్ర ప్రజలు ఒక కన్ను ముస్లిం అయితే ఒక కన్ను హిందూ అనే పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు పాలన చేస్తారని చెప్పి నమ్మకంతో మన ఈ రాష్ట్రంలోని ముస్లిమ్స్లు దాదాపుగా మొత్తం కలిపితే 50% పైగానే టీడీపీ ప్రభుత్వాన్ని, టీడీపీ పార్టీకి మద్దతు ఇచ్చి టీడీపీని గెలిపించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించినందుకు వారందరికీ కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే కాకుండా వైఎస్ఆర్ పార్టీ అయితే లేని ఫేక్ ప్రచారాలన్నీ చేసినాయి. మాకు సంబంధించిన నేషనల్లో మా మత పెద్దలు ఎవరుంటారో వారందరూ కూడా బీజేపీకి ఓటేసినట్టు అవుతుంది, మీ టీడీపీతో పోవద్దని చెప్పేసి వాళ్ళు చెప్పినారని ఫేక్ ప్రచారాలన్నీ, ఫేక్ ఫోటోలన్నీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రచారం చేశారు. కానీ ఇక్కడ ఉన్న కొంతమంది విఘ్నులైన ఉలమా ఇక్రాములు కానీ లేదా కొంతమంది మైనార్టీలకు సంబంధించిన మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఫారూక్ షుబ్లీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా కష్టపడి ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రంలోని ముస్లిమ్స్ బాగుపడాలంటే ఒక్క చంద్రబాబు నాయుడుకే సాధ్యం కనుక అందుకోసం మనం ఖచ్చితంగా చంద్రబాబు గారికి ఈ రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీకే మనం మద్దతు పలకాలని చెప్పేసి ఆయన శాయశక్తులా కృషి చేసి ఎంతో మంది మనకు ఈ రాష్ట్రానికి సంబంధించిన మత పెద్దలకు, మత సంస్థల ద్వారా, ముస్లింలకు సంబంధించిన మత సంస్థల ద్వారా చంద్రబాబు గారికి మద్దతు ఇప్పించారు. ఈ మద్దతులో జమయతుల్ ఉల్మా హింద్ అధ్యక్షుడు మొహమ్మద్ ఫారూక్ గారు, ముఫ్తీ మొహమ్మద్ ఫారూక్ గారు, ఆయన దాదాపు 150 మంది మా ఉలమా ఎక్రాములు తీసుకొని చంద్రబాబు గారి దగ్గరికి పోయి, చంద్రబాబు గారు మీరైతేనే అమరావతి రాజధాని వస్తుంది, మీరైతేనే కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ వస్తుంది, మీరైతేనే అన్ని విధాల ముస్లింలకు మంచి జరగాలంటే, లేదా రేపు బీదోళ్ళు ఎవరైతే పెళ్లి చేసుకుంటే దుల్హన్ పథకం రావాలంటే కూడా, లేదా ముఖ్యంగా ముస్లింస్లకు ఏదైతే విదేశీ విద్య కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం ప్రతి పిల్లోనికి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విదేశాల్లో చదువు చెప్పించేదానికి దాదాపుగా పోయినసారి 577 మందికి ఆయన ఖర్చు పెట్టి విదేశాల్లో విద్యను అభ్యసించేదానికి మద్దతు పలికినారు, మద్దతు చేసినారని చెప్పేసి ఆ మత పెద్దలందరూ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా మేము మద్దతున్నాం, మా సమాజానికి మేము నచ్చజెప్పుకుంటాం, మీరు బీజేపీతో ఉన్నా కానీ మాకు ఎలాంటి నష్టం చేయరు, మీరు బీజేపీతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పోయారు కానీ మీరు వాళ్ళతో కలిసి మాకు నష్టం చేసేదానికి కాదు అని చెప్పేసి మా మత పెద్దలందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపినారు. అదే పద్ధతిలో రాష్ట్రంలో కొన్ని చోట్ల 70%, కొన్ని చోట్ల 60, కొన్ని చోట్ల 50, కొన్ని చోట్ల 40, 30, ఆ పద్ధతిలో ఆ యొక్క సిచ్యువేషన్ని బట్టి మా ముస్లిం సోదరులందరూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు పలికినారు. ఆ పద్ధతిలోనే ఈ జిల్లాలో కూడా అన్ని సీట్లు తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. తర్వాత వచ్చేసి రాష్ట్రంలో కూడా అతి భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అదే పద్ధతిలో ఎప్పుడైతే అధికారంలో వస్తుందో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలోని శాంతి భద్రతలు కానీ, ఈ రాష్ట్ర యొక్క అభివృద్ధి కానీ, ఈ రాష్ట్ర యొక్క పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు పూర్తిగా బాగు చేసేదానికి ఆయన శాయశక్తులా కృషి చేస్తారు, శాయశక్తులా కష్టపడతారని చెప్పేసి నమ్మకం మా ప్రజలలో అందరి కూడా వచ్చినందుకే ఈ రోజు దాదాపుగా 83% పోలింగు వచ్చిందంటే ఈ యొక్క చంద్రబాబు గారి తర్వాత పార్టీలో ఉన్న నాయకులు కష్టపడిన యొక్క తీరును బట్టే ఈ యొక్క పోలింగ్ జరిగింది. రేపు విజయం వరించబోతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, మా తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో షరీఫ్ గారు కానీ, తర్వాత వచ్చేసి మొన్ననే జాయిన్ అయిన ఐజీ ఇక్బాల్ గారు కానీ, లేదా మౌలానా ముస్తాక్ గారు కానీ, అదే పద్ధతిలో చాలా మంది మైనార్టీ నాయకులు రాత్రింబగులు అనకుండా అన్ని మొత్తం రాష్ట్రంలో తిరిగి ముస్లింస్లకు రిక్వెస్ట్ చేసి ఈసారి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఒక తపనతో అందరు పనిచేశారు. వారందరూ కూడా నేను మా రాష్ట్ర పార్టీ తెలుగుదేశం రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే పద్ధతిలో మాకు చంద్రబాబు నాయుడు గారు 3 సీట్లు ముస్లింస్కు కేటాయించారు. ఆ 3 సీట్లు కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో మా ముస్లింలు కూడా 3 సీట్లలో గెలవబోతున్నారని చెప్పేసి కూడా అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను. అందుకోసం ఎవరైతే కొంతమంది ఫేక్ ప్రచారాలు చేశారో, కొంతమంది అభద్రతా భావానికి లోనై తెలుగుదేశం పార్టీకి దూరం ఉన్నారో, ఇప్పుడైనా కళ్ళు తెరిచి మీరు ఈ యొక్క చంద్రబాబు గారి యొక్క అభివృద్ధికి, చంద్రబాబు గారి కష్టాన్ని అర్థం చేసుకొని మీరు ముందు మద్దతు పలకాలని చెప్పేసి మీడియా ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ, కొంతమంది అయితే పనిగొట్టుకొని ఇంతవరకు కొంతమంది ప్యాకేజీల కోసం, కొంతమంది వచ్చేసి ఎలాంటి ఏం లేకున్నా కానీ లేదు మనం తెలుగుదేశం పార్టీని ఓడించాలనే కొంతమంది కృతనిశ్చయంతో పనిచేశారు. అలాంటి వారు రేపు రాబోయే కాలంలో భంగపడక తప్పదని చెప్పేసి కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఎవరైతే ముస్లింలు కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్లు కానీ అందరూ ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి రేపు తెలుగుదేశం పార్టీకి గెలుపు కారణమైన ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా ధన్యవాదాలు, అస్సలాము అలైకుం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.